Hello friends, welcome back to my channel. ఏంటి ఏ టైంలో లైవ్కి వచ్చారు అని అనుకుంటున్నారా? ఏం కంగారు పడకండి. శివరాత్రి కదా, జాగారం చేసే వాళ్ళు చేస్తూ ఉంటారు కదా, అందుకోసమని లైవ్ పెట్టానన్నమాట. టైం అయితే ట్వెల్వ్ అవుతుంది. మరి ఎంతమంది జాగారం చేస్తారో లేదో నాకైతే తెలియదు. నేనైతే చేయడం లేదు లేండి, జాగారం అయితే చేయడం లేదు. ఈరోజు సార్కి వచ్చేసి వర్క్ ఉంది, రేపు నా కొడుకు స్కూల్ ఉంది. జాగారం చేస్తే లే రేపు పని కూడా చేసుకోలేను అనమాట. సో ఇప్పుడు ఎట్లాగో ట్వెల్వ్ దాటితే నెక్స్ట్ డే కింద లెక్కకు వస్తుంది. మరి జాగారం అంటే పన్నెండింటి వరకు చేయాలా లేకపోతే తెల్లారే వరకు చేయాలో అది నాకైతే పెద్దగా అవగాహన అయితే లేదులేండి. ఎవ్రీ ఇయర్ అయితే ట్వెల్వ్ వరకు ఉంటాను. ట్వెల్వ్ దాటిన తర్వాత డేట్ చేంజ్ అయిపోతుంది కదా, వారం కూడా చేంజ్ అయిపోతుంది కదా. సో ఆ విధంగా చాలామంది ఆలోచిస్తుంది, నేను కూడా అంతే ఆలోచిస్తున్నాను అనమాట. ఇంకా వచ్చేసి ఇవాళ మహాశివరాత్రి శుభాకాంక్షలు అండ్ ఉమెన్స్ డే, అంతర్జాతీయ మహిళల దినోత్సవం. ఓకేనా ఫ్రెండ్స్, రేపు సాటర్డే స్కూల్ ఉంది. మనకు సంక్రాంతికి సెలవులు ఎక్కువ ఇచ్చారని చెప్పేసి రేపు హాలిడే లేదనమాట, స్కూల్ అయితే ఉంది. లైవ్లో అయితే ఒక్కరు లేవు లేరులేండి, ఎవరు లేరు. సో ఓకే ఫ్రెండ్స్, ఈ టైంలో ఎవరు ఉండరు, మేబీ చాలా అందరూ నిద్రపోతూ ఉంటారు. సరే, జాగ్రత్త చేసే టైం కాబట్టి మెలుకుతూ ఉంటారని చెప్పేసి లైవ్ పెట్టాను. ఎనీవే, అందరికీ శివుడి అనుగ్రహం ఉండాలి, శివుడు ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంతర్జాతీయ మహిళా దినోత్సవం రోజు కాబట్టి చెప్తున్నా ఫ్రెండ్స్, ఎవరైనా సరే ఆడవాళ్ళకు రెస్పెక్ట్ ఇవ్వండి, గౌరవం ఇవ్వండి. ఒక్కరైనా వస్తారని చూస్తుంటే ఒక్కరు కూడా రావట్లేదు. ఇప్పుడు ఎందుకు ఉమెన్స్ డే రోజు ఆడవాళ్ళకు రెస్పెక్ట్ ఇవ్వండి, గౌరవం ఇవ్వండి ఎందుకు అంటున్నానంటే ఫ్రెండ్స్, ఇప్పుడు ఆడవాళ్ళు నైట్ పన్నెండింటికి తిరిగితే స్వాతంత్రం వచ్చిందని అంటారు, కానీ అసలు పగలు పూటనే తిరిగే తిరిగి తిరిగితే కూడా సెక్యూ సేఫ్టీ లేదు ఆడవాళ్ళకి. ఇంకా అందుకని అంటున్నాను అనమాట. ఈ మధ్య పుదుచ్చేరి న్యూస్ వింటున్నాం కదండి, ఆ ఎమోషనల్ బాధతో అలా అంటున్నాను అనమాట.
సో ఈ మధ్య వీడియోస్ అయితే పెద్దగా ఏం చేయడం లేదండి. బ్యాక్ పెయిన్ వచ్చింది కాబట్టి బా చాలా వరకు తగ్గించేసాను. వీలుంటే చేస్తున్నాను, లేకుంటే లేదు. ఎవరో ఒకరు వచ్చారు పోయిర్రు. ఎనీవే, నేను లాస్ట్ ఇయర్ కూడా ఈ టైంకి లైవ్ పెట్టాను ఫ్రెండ్స్, శివరాత్రి రోజు. ఒక ఇద్దరు ముగ్గురు వచ్చారు, తర్వాత క్లోజ్ చేసేసాను, ఎక్కువసేపు లేని లైవ్లో. ఈసారి కూడా వస్తారని చెప్పేసి నేను లైవ్ పెట్టాను అనమాట, లేకపోతే పెట్టేదాన్ని కాదు ఈ టైంకి. ఓకే ఫ్రెండ్స్, అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఆ శివుడు అనుగ్రహం ఆశీస్సులు అందరికీ ఉండాలి, అందరు బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ లైవ్ ఎండ్ చేసేస్తున్నాను. ఓకేనా, బాయ్ బాయ్. ఎవరైనా లైవ్ చూసినట్టయితే లైక్ చేయండి అబ్బా, కొంచెం లైక్ చేసి కామెంట్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ అయితే కొట్టట్లే, ఒక్క లైక్ కూడా కొట్టలే. మళ్ళీ ఏమో సార్ ఇంటికి వచ్చి ఆ వీడియో పెట్టావా ఈ వీడియో పెట్టావా అని సార్ అయితే అంటారు, కానీ ఎవరు ఒక లైక్ కొట్టట్లే. లైక్ కొట్టినప్పుడు ఎందుకు అబ్బా మొబైల్ తీసి ఇసరు కొట్టరాదండి, బాధ అనిపిస్తుంది చూసి కూడా లైకులు కొట్టలేదు అంటే. Okay friends, bye.